ఈరోజు 12 రాసుల వారికి ఏర్పడేటువంటి శుభాశుభ ఫలితాలను పరిశీలిద్దాం. ముందుగా మేషరాశి. ఈరోజు మేషరాశి వారిని పరిశీలించినట్టయితే పరిస్థితుల్లో అనువైనటువంటి మార్పులు ఆనందాన్ని కలిగిస్తాయి. పట్టుదలతో కార్యనిర్వహణ కొనసాగించగలుగుతారు. ఆరోగ్యపరమైనటువంటి చిరాకులు ఉన్నప్పటికీ ఆధ్యాత్మిక విషయాలపై మొగ్గు చూపించగలుగుతారు. వృత్తిపరమైనటువంటి, వ్యాపారపరమైనటువంటి, ఉద్యోగ సంబంధిత విషయాల్లో కూడా ఆధిక్యతకై చేసేటువంటి పోరు విజయాలను తెచ్చిపెడుతుంది. ఈరోజు మీ అదృష్ట సంఖ్య 7. నీలపు వర్ణం మేలును కలిగిస్తుంది. పడమర దిక్కు ప్రయాణాలు శుభకరం. anukula daivam ఈశ్వరుడు. విదేశీ సంబంధిత లావాదేవీలు ఈరోజు మేషరాశి వారికి కలిసి వస్తాయి. ఈరోజు వృషభ రాశి వారిని పరిశీలించినట్టయితే శత్రువులపై విజయాలు సాధించగలుగుతారు. వ్యాపార రంగం వారికి అనుకూలిస్తుంది. వ్యవసాయ రంగం వారికి కూడా ఆశించినటువంటి ప్రయోజనాలు ఆర్థికపరమైనటువంటి అంశాల్లో పొందగలుగుతారు. వృత్తిపరమైనటువంటి వ్యవహారాల్లో పరిష్కారాలు బాగా లభిస్తాయి. ఆశించినటువంటి ప్రయోజనాలు స్త్రీలు పొందగలుగుతారు. నూతన వస్త్రధారణ, నూతన కొనుగోలు వంటివి కూడా ఏర్పడతాయి. ఈరోజు మీ అదృష్ట సంఖ్య 6. ఆకుపచ్చ వర్ణం ఉత్తేజాన్ని పెంపొందింపచేస్తుంది. ఆహ్లాద సంఘటనల్ని కలిగిస్తుంది. ఉత్తర దిక్కు ప్రయాణాలు శుభకరం. anukula daivam గణపతి. కోర్టు సంబంధిత లావాదేవీలు, వ్యవహారాలు ఈరోజు వృషభ రాశి వారికి రాణిస్తాయి. ఈరోజు మిథున రాశి వారిని పరిశీలించినట్టయితే తత్తరపాటు ధోరణి కలిగి ఉంటారు. తొందరపాటు నిర్ణయాల ద్వారా సమస్యలు సృష్టించుకుంటారు. వైద్య రంగం వారు జాగ్రత్తతో కూడినటువంటి కార్యక్రమాల ద్వారా మాత్రమే అభివృద్ధిని సాధించగలుగుతారు. వ్యవసాయ రంగం వారికి బాగానే కలిసి వస్తుంది. సాఫ్ట్వేర్ రంగం వారికి ప్రతికూల మార్పులు ఏర్పడతాయి కాబట్టి జాగ్రత్త వహించాలి. ఆరోగ్య విషయంలో కూడా ప్రతికూలత కొనసాగుతుంది. ఈరోజు మీ అదృష్ట సంఖ్య 5. నలుపు వర్ణం మేలుని కలిగిస్తుంది. తూర్పు దిక్కు ప్రయాణాలు శుభకరం. anukula daivam లక్ష్మీ నరసింహస్వామి. విద్యా సంబంధిత ప్రయత్నాలు ఈరోజు మిథున్ రాశి వారికి కలిసి వస్తాయి. ఈరోజు కర్కాటక రాశి వారిని పరిశీలించినట్టయితే పరిశీలనాత్మక నిర్ణయాలతో విజయాలు సాధించగలుగుతారు. వ్యవహార దక్షత కలిగి ఉంటారు. నూతన కార్యక్రమాలని అవలీలగా చేపట్టేటువంటి శక్తి సామర్థ్యాలు ఉన్నప్పటికీ విఘ్నాల్ని కూడా చవిచూస్తారు. ఆరోగ్య విషయంలో జాగ్రత్తలు తప్పనిసరి. వ్యవసాయ రంగం వారికి బాగానే ఉంటుంది. వృత్తిపరమైనటువంటి వ్యవసాయ సంబంధిత విషయాల్లో అభివృద్ధిని సాధించగలుగుతారు. విద్యారంగం వారికి కూడా అనుకూలిస్తుంది. ఉద్యోగస్తులకి ఆశించినటువంటి ప్రయోజనాలు జాప్యంతో నెరవేరుతాయి. ఈరోజు మీ అదృష్ట సంఖ్య 4. పసుపు వర్ణం త్వరితగతిని శుభాల్ని కలిగిస్తుంది. ఈశాన్య దిక్కు ప్రయాణాలు శుభకరం. anukula daivam దక్షిణామూర్తి. ఇక గృహ సంబంధిత కార్యాలు, కార్యక్రమాలు ఈరోజు కర్కాటక రాశి వారికి మేలును కలిగిస్తాయి. ఈరోజు సింహరాశి వారిని పరిశీలించినట్టయితే సాహసోపేతమైనటువంటి నిర్ణయాలకి ఉపక్రమించగలుగుతారు. విద్యారంగం వారికి అనుకూలిస్తుంది. వైద్య రంగం వారికి కూడా ఆర్థిక సత్తువ కలిగించేటువంటి సంఘటనలు చోటు చేసుకుంటాయి. సాఫ్ట్వేర్ రంగం వారికి బాగానే ఉంటుంది. సినీ రంగం వారికి అవకాశాలు బాగా లభిస్తాయి. కళారంగంలో కూడా మంచి మార్పులు ఆనందాన్ని కలిగిస్తాయి. స్త్రీలకు గౌరవప్రదమైనటువంటి సంఘటనలు చోటు చేసుకుంటాయి. చేపట్టేటువంటి కార్యాల్లో ప్రోత్సాహం లభిస్తుంది. ఈరోజు మీ అదృష్ట సంఖ్య 3. నలుపు వర్ణం మేలుని కలిగిస్తుంది. విజయాలను తెచ్చిపెడుతుంది. ఉత్తర దిక్కు ప్రయాణాలు శుభకరం. anukula daivam ఆంజనేయ స్వామి. సాహస నిర్ణయాలు ఈరోజు సింహరాశి వారికి లాభిస్తాయి. ఈరోజు కన్యారాశి వారిని పరిశీలించినట్టయితే లాభసాటి వ్యవహారాల్లో ప్రయత్నాలు బాగా ముమ్మరం చేయగలుగుతారు. నూతన విధానాలతో కూడినటువంటి ప్రయత్నాల ద్వారా విజయాలు చేజిక్కించుకోగలుగుతారు. ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. పట్టుదలతో ఓర్పుతో కార్యనిర్వహణ సాధించగలుగుతారు. నూతన ప్రోత్సాహకర వార్తలు ఆనందాన్ని కలిగిస్తాయి. శారీరక శ్రమ ఉన్నప్పటికీ నెగ్గుకు రాగలుగుతారు. ఈరోజు మీ అదృష్ట సంఖ్య 2. నలుపు వర్ణం మేలుని కలిగిస్తుంది. పడమట దిక్కు ప్రయాణాలు శుభకరం. anukula daivam సుబ్రహ్మణ్య స్వామి. ఇక ఆర్థిక సంబంధిత లావాదేవీలు ఈరోజు కన్యారాశి వారికి లాభిస్తాయి. ఈరోజు తులారాశి వారిని పరిశీలించినట్టయితే వాహనాల విషయంలో జాగ్రత్తలు పాటించాలి. ఆర్థికపరమైనటువంటి ఆకస్మిక మార్పులు విస్మయాన్ని కలిగిస్తాయి. నూతన కార్యక్రమాలను ప్రారంభించినప్పటికీ జాప్యాలు వెన్నంటి ఉంటాయి. పెట్టుబడుల ద్వారా ఆనందకర వార్తలు వింటారు. వ్యవహార విషయాల్లో దక్షత లోపిస్తుంది. ఈరోజు మీ అదృష్ట సంఖ్య 1. ఆకుపచ్చ వర్ణం మేలుని కలిగిస్తుంది. ఉత్తర దిక్కు ప్రయాణాలు శుభకరం. anukula daivam ఈశ్వరుడు. ఇక ఆరోగ్య పరీక్షలు ఈరోజు తులారాశి వారికి లాభిస్తాయి. ఈరోజు వృశ్చిక రాశి వారిని పరిశీలించినట్టయితే ఆరోగ్య విషయంలో జాగ్రత్తలు పాటించాలి. ఉద్యోగస్తులకి బదిలీలు ఏర్పడేటువంటి సంఘటనలు చోటు చేసుకుంటాయి. నూతన కార్యక్రమాలని ప్రారంభించినప్పటికీ మధ్యలో విఘ్నాల్ని చవిచూస్తారు. స్త్రీలకు శుభ సంఘటనలు చోటు చేసుకుంటాయి. పెట్టుబడుల ద్వారా ఏర్పడినటువంటి నష్టాల్ని భర్తీ చేసుకునేటువంటి సంఘటనలు కూడా చోటు చేసుకుంటాయి. వ్యాపార రంగం వారికి బాగానే అనుకూలిస్తుంది. విదేశీ సంబంధిత లావాదేవీల్లో ప్రయోజనాల్ని పొందగలుగుతారు. ఈ రోజు మీ అదృష్ట సంఖ్య 3. నలుపు వర్ణం ప్రశాంతతను పెంచుతుంది. తూర్పు దిక్కు ప్రయాణాలు శుభకరం. anukula daivam ఈశ్వరుడు. ఇక విదేశీ సంబంధిత లావాదేవీలు ఈరోజు వృశ్చిక రాశి వారికి లాభిస్తాయి. ఈరోజు ధనుసు రాశి వారిని పరిశీలించినట్టయితే స్థిరాస్తి విషయాల్లో మంచి మార్పులు, అనుకూల నిర్ణయాలు తీసుకోగలుగుతారు. బంధువుల ద్వారా ప్రాముఖ్యత సంపాదించుకోగలుగుతారు. ఉత్తమమైనటువంటి నిర్ణయాలు తీసుకోగలుగుతారు. సాహసోపేతమైనటువంటి కార్యక్రమ నిర్వహణ కొనసాగించగలుగుతారు. పెట్టుబడుల ద్వారా ఆర్థికపరమైనటువంటి అంశాలు బాగా కలిసి వస్తాయి. పారిశ్రామిక రంగం వారికి బాగా అనుకూలిస్తుంది. విస్తరణ ద్వారా ఆనందకర సంఘటనలు చోటు చేసుకుంటాయి. ఈరోజు మీ అదృష్ట సంఖ్య 2. నీలపు వర్ణం మేలుని కలిగిస్తుంది. పడమటి దిక్కు ప్రయాణాలు శుభకరం. anukula daivam లక్ష్మీ నరసింహస్వామి. ఇక నూతన ఒప్పందాలు ఈరోజు ధనుసు రాశి వారికి లాభిస్తాయి. ఈరోజు మకర రాశి వారిని పరిశీలించినట్టయితే గృహ నిర్మాణాది కార్యక్రమాల ఆలోచనలు కార్యరూపం దాల్చుతాయి. వృత్తిపరమైనటువంటి వ్యవహారాల్లో కూడా విజయాలు చేజిక్కించుకోగలుగుతారు. ధైర్య సాహసాలు కలిగి ఉంటారు. రాజకీయ రంగం వారికి బాగా అనుకూలిస్తుంది. వృత్తిపరమైనటువంటి వ్యవహారాల్లో అభివృద్ధికి చేసేటువంటి ప్రయత్నాలు కూడా బాగా కలిసి వస్తాయి. నూతన వస్తు కొనుగోలు వంటివి కూడా లాభాలను తెచ్చిపెడతాయి. ఈరోజు మీ అదృష్ట సంఖ్య 9. నలుపు వర్ణం మేలుని కలిగిస్తుంది. పడమటి దిక్కు ప్రయాణాలు శుభకరం. anukula daivam మహాకాళి. ఇక ఉద్యోగ ప్రయత్నాలు ఈరోజు మకర రాశి వారికి లాభిస్తాయి. ఈరోజు కుంభరాశి వారిని పరిశీలించినట్టయితే దూకుడు వ్యవహారాల ద్వారా సమస్యలు తలెత్తుతాయి. వ్యవహారిక విషయాల్లో తెలివైనటువంటి నిర్ణయాలు తీసుకోలేకపోతారు. ఆసక్తికరమైనటువంటి ఆస్తుల పంపకాల విషయంలో కూడా ప్రతికూలత ఎదురవుతుంది. కుటుంబ సభ్యుల మధ్య చిరు విభేదాలు తలెత్తుతాయి కాబట్టి జాగ్రత్త వహించాలి. కోర్టు సంబంధిత లావాదేవీల్లో కూడా చుక్కెదురు పరిస్థితులు ఉంటాయి. ఈరోజు మీ అదృష్ట సంఖ్య 8. పసుపు వర్ణం మేలును కలిగిస్తుంది. ప్రతికూలతని ప్రతిఘటింపచేసేటువంటి శక్తిని కలిగిస్తుంది. పడమర దిక్కు ప్రయాణాలు శుభకరం. anukula daivam మహాలక్ష్మి. ఇక విదేశీ సంబంధిత ప్రయాణాలు ఈరోజు కుంభరాశి వారికి లాభిస్తాయి. ఈరోజు మీనరాశి వారిని పరిశీలించినట్టయితే చిరు చిరాకులున్నప్పటికీ వ్యవహారాల్లో నెగ్గుకు రాగలిగేటువంటి ప్రయత్నాలు ముమ్మరం చేయగలుగుతారు. స్థిరాస్తి విషయాల్లో ఆశించినటువంటి ప్రయోజనాలు దగ్గరవుతాయి. విదేశీ సంబంధిత వ్యవహారాల్లో కూడా ఆర్థిక సంబంధిత లావాదేవీలు బాగా కలిసి వస్తాయి. సాఫ్ట్వేర్ రంగం వారికి బాగా ఉపయోగకరమైనటువంటి వార్తలు, ప్రయోజనాలు పొందగలుగుతారు. వ్యవహార దక్షతతో ప్రతి పనిలోనూ కూడా నెగ్గుకు రాగలిగేటువంటి పరిణామాలు చోటు చేసుకుంటాయి. శారీరక శ్రమ మాత్రం అధికంగా ఉంటుంది. ఈరోజు మీ అదృష్ట సంఖ్య 6. ఆకుపచ్చ వర్ణం ఉత్తేజాన్ని పెంపొందింపచేస్తుంది. ఉత్తర దిక్కు ప్రయాణాలు శుభకరం. anukula daivam మహాకాళి. ఆర్థిక లావాదేవీలు ఈరోజు మీనరాశి వారికి లాభిస్తాయి.